నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇంత మహిమ గల దుబ్బమల్లన్న స్వామి ఆలయానికి విచ్చేసినందుకు, ఈ కార్యక్రమంలో నేను పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది, అదృష్టంగా భావిస్తున్న ఇవాళ నేను. అంతకంటే ముందు నన్ను ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఇక్కడ కమిటీ మెంబర్లకు కానివ్వండి, అర్చకులకు, ప్రతి ఒక్కళ్ళకి, నిర్వహించే పూజారులకు కానివ్వండి, అందరికీ పేరు పేరున ఒకసారి నేను కృతజ్ఞతలు వాళ్ళకి తెలియజేస్తూ, ఇంత బ్రహ్మాండంగా ఇక కార్యక్రమం చేస్తున్నందుకు వాళ్ళకి అభినందిస్తూ చెప్తున్నా. అదే విధంగా ఏదైతే ఈ ఆలయానికి ముందు ఇక్కడ చాలాసార్లు నేను ఇది మూడోసారి వచ్చుడు, నాకు ఇక్కడ ఉన్న పూజారులు కానివ్వండి, కమిటీ మెంబర్లు కానివ్వండి, నాకు డెవలప్మెంట్ చేయాలి, ఈసారి మన ప్రభుత్వం వచ్చింది, ఫండ్ పెట్టాలని చెప్పి నాకు చెప్పిండ్రు. ఖచ్చితంగా, ఖచ్చితంగా, ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ఫండ్ తీసుకొచ్చి గుడిని మంచిగా డెవలప్ చేసి ఇక్కడ భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని వసతులు కలిగేటట్టు ప్రభుత్వం చేస్తుందని ఒకసారి నేను తెలియజేస్తూ, అదే విధంగా అతి త్వరలో కూడా మన కమిటీ కూడా ఏర్పాటు చేసి వాళ్ళకి ఏదున్నా గుడిల పనులు కానివ్వండి, వాళ్ళు 24 గంటలు గుడికి ఆ పనులకు అదే, మీరు తీసుకుందాం, మీరు మళ్ళీ మిమ్మల్ని పిలిపించుకొని మీకు ఏమేమి కావాలో బడ్జెట్ వేసుకొని దాని ప్రకారం చేసుకొని ఇక్కడ ఉన్న అందరికీ మరొకసారి పేరు, ఎందుకంటే ఈ ప్రభుత్వం తెలుసు గుడులకు, ఆలయాలకు పెద్దపీట వేస్తుంది. మొన్నటి మొన్న వేములవాడ దేవస్థానానికి మన ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ వచ్చి వందల కోట్ల నిధులు ఇచ్చిపోయినారు. ఖచ్చితంగా ఇక్కడ మన నియోజకవర్గంలో దుబ్బ మల్లన్న కానివ్వండి, ముఖ్యంగా మన రామాలయం కానివ్వండి, ఇవన్నిటికీ మంచిగా ఫండ్ తెప్పించుకొని అభివృద్ధి చేసి అక్కడ రాముడు, ఇక్కడ మల్లికార్జున స్వామి, ఇక్కడ భక్తులు మనందరికీ కోరుకున్న కోరికలు తీర్చి ఇంట్లో సుఖ సంతోషాలు ఉండాలని మరొక్కసారి ఆ దేవుని నేను వేడుకుంటూ నాకు ఇంత మంచి చక్కని అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై బోలో శ్రీ మల్లికార్జున స్వామికి.